ప్రతిష్టాత్మకమైన హై స్కూలు తెలుగు మాస్టర్గా పనిచేస్తా ఉన్నారు.
నువ్వు రా, నువ్వు
ఇందుపల్లి అని మీ అందరికీ తెలుసు, ఇందుపల్లి దగ్గరలో ఉన్న ఉంగుటూరు నివాసి.
ఆయన మాట్లాడతారు.
ఈ సంఘ అభివృద్ధి కోసం, ఈ సమాజానికి తన వంతు సహాయ సహకారాలు అందించడం కోసం నిత్యము కూడా పనిచేస్తున్న తమ్ముడు దేవరకొండ సాంబశివరావు గారిని ఈ సందర్భంగా మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
Thank you sir. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి మీ విలువైన అనుభవాల్ని మాతో పంచుకున్నారు.
శివన
అయితే మీ తరంలో మీరు చాలా కష్టపడి చాలా సమస్యలు మీరు అధిగమించి ఈ స్థాయికి వచ్చారు. కాబట్టి మీరు అనుకుంటే మాతో కలిసి ఒక అడుగు వేస్తే మనం ఇంకా మన వాళ్ళకి చేరువయ్యి, ఏదైతే ఈరోజు మనం ఇంత
పండు
చాలా విషయాలు కూలంకషంగా మాట్లాడుకున్నాం, అంత ఆషామాషిగా మేమైతే వెళ్ళట్లేదు.
ఉన్నాం, అయిపోయింది, వచ్చేస్తాం. ఎందుకు ఇంట్లో ఉన్నాను?
మేము చేసే ప్రతి పనిని కూడా, ప్రతి కార్యక్రమాన్ని కూడా వీడియో రూపంలో మీకు చేరువ మీ ఫోన్కి వస్తున్నాయి. అలాగే ఈ బుక్లో రాసి పెడుతున్నాం ఏం చేస్తున్నాం అనేది. చాలా కష్టంగా ప్రతి సెలవు దినాన్ని మన జాతి కోసం, మన జాతి పిల్లల విద్యాభివృద్ధి కోసం, మన సమాజం అన్ని రంగాలు అభివృద్ధి చెందడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నాం.
ఫోన్ పెట్టు, తాళం వేసుకుని ఇంట్లో
మరి ఇక్కడ ఉన్న మీరందరూ గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు బావగారు రైల్వేలో పనిచేస్తారు సాంబశివరావు గారు.
సాంబశివరావు గారు, కందుల సాంబశివరావు,
మరి ఆయన గురించి నేను విన్నాను.
ఆయన నేషనల్ లీడరే. వాళ్ళ
కందుల పున్నయ్య గారు,
కాబట్టి ఆయనకి ప్రత్యేకమైన విన్నపం ఏంటంటే, కొంచెం ఒక అడుగు మాతో కూడా కలిసి నడుద్దాం. ఎక్కడెక్కడికో ఎలా అవసరం మన పరిసర ప్రాంతాల్లోనే పాపం ఇప్పటికే అవకాశాలు రాని ఎంతో మంది ఉన్నారు.
రాయనపాడు వర్క్ షాప్లో ఎస్టీలు చాలా మంది ఉన్నారు.
వాళ్ళు కూడా చేదురుద్దాం. సార్ కూడా పున్నయ్య గారు,
పున్నయ్య మాయ
పున్నయ్య కందుల పున్నయ్య గారు, నిమ్మకూరు వాసి.
కొందరు పున్నయ్య మామయ్య గారు. మరి
నెలకు 10,000 ఖర్చు పెట్టాలి ఆయన అసలు ఆఫీసులో.
నిజంగా వారియర్సే మీరు మీ టైంలో. మరి ఇప్పుడు కూడా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని ఎంతో మంది ముందుకు వస్తారు. చాలా మంది మనం చదువుకుంటున్నాం, కానీ మన పిల్లలు మనం వెళ్ళిన కరెక్ట్ దారిలో రావట్లా.
ముగ్గురు అబ్బాయిలు.
మీరు గమనిస్తున్నారు లేదో తెలియట్లేదు. ఆ ఇంటి దగ్గర ఫోన్లు కావచ్చు, మనం ఇచ్చే సౌకర్యాలు కావచ్చు, వాళ్ళని సరైన మార్గంలో పెట్టలేకపోతున్నాం.
అవును, మీడియా ప్రభావమే పోతున్నాను.
కాబట్టి అసలు మనం తెలుసుకోవాలిగా. అందుకనే ఈ సంఘంలో ఎన్నో విషయాలు మనం గ్రహిస్తున్నాం. పిల్లల్ని ఎలా ఉంచాలో, పిల్లలతోనూ భార్యతోనూ సమాజంతోనూ ఉద్యోగం చేస్తున్న ఆ ఎంప్లాయీస్తోనూ ఎలా ఉండాలనేది ఎన్నో విషయాలు నేర్చుకోగలుగుతున్నాం, సక్సెస్ఫుల్గా ఉండగలుగుతున్నాం మేము.
21 గూగుల్ మీట్, 21 గూగుల్ మీట్ కూడా చెప్పు. 21
కాబట్టి రేపు 21వ తారీఖున గూగుల్ మీట్ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. చక్కగా మీరు ఇంటి దగ్గరే ఉండి ఫోన్లో ఇంటి దగ్గరే ఉండి చూసుకోవచ్చు.
భారత రాజ్యాంగం రెండు టాపిక్స్ అంటే
అది ఒక టాపిక్ ఏంటంటే, మనకి మహాత్మా గాంధీ తెలుసు, నెహ్రూ తెలుసు. ఈయనకి కూడా ముందుగా మార్గదర్శకుడు ఆయన సంత్ గాడ్గే బాబా అని చెప్పేసి గాంధీకి కూడా ఆయన మార్గదర్శకుడు. ఎలా మార్గదర్శకుడు అంటే, ఆ రోజుల్లోనే ఆయన పరిశుభ్రత కోసం పెద్ద ఉద్యమాన్ని చేసి ఒక పెద్ద సైన్యాన్ని సమకూర్చుకున్నాడు. ప్రతి ఊరు పరిశుభ్రంగా ఉండాలి. ఇప్పుడు మనం ఏమంటున్నాం, స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అంటున్నాం. ఇప్పుడు కాదు, ఆయన ఎప్పుడో 200 ఏళ్ల క్రితమే ఆయన మొదలు పెట్టాడు. మరి అలాంటి గొప్ప వ్యక్తి గురించి మన ఎన్టీఆర్ జిల్లా జనరల్ సెక్రటరీ గారు బొడ్డు రమేష్ గారు మాట్లాడతారు. కాబట్టి మీరు తప్పనిసరిగా అటెండ్ అవ్వండి.
భారత రాజ్యాంగ ముసాయిదా.
అలాగే రాజ్యాంగ తొలి ముసాయిదాని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ అంశం మీద మన అధ్యక్షులు మాట్లాడతారు. మరి ఈరోజు ఉన్నత కులాల్లో ఉండే వాళ్ళు కూడా మాట్లాడలేని అద్భుతమైన సబ్జెక్టులు మనం తీసుకొచ్చి మన సంఘంలో మాట్లాడుతున్నాం. మరి ఎంతో మంది విద్యావంతులు సేకరిస్తున్నాం, వాళ్ళందరినీ ఒకే తాటికి తీసుకొస్తున్నాం. చాలా రాష్ట్రాల్లో, తర్వాత కేంద్ర ప్రాంత ప్రాంతాల్లో ఎన్ఆర్ఐ కమిటీలు పెట్టి ఇలా ఎంతో చేస్తున్నాం. ఒక నలుగురు ఐదుగురు బాగా కృషి చేస్తున్నాం. కానీ మీరు అందరు కలిస్తే ఇంకా చైతన్యం అవ్వచ్చు. మన మనసుల్లో ఏవైతే కోరికలు ఉన్నాయో అవి కార్యరూపం దాల్చొచ్చు, ఐక్యమైతే అన్నీ చేయొచ్చు. కాబట్టి ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ అన్నయ్య కోతాడు శివబాలరాజు గారు, AP state vice president.
Family.
మరి మేమిద్దరం కలిసి నేను ప్రెసిడెంట్గా వర్క్ చేశాను కృష్ణా జిల్లాకి, అన్న జనరల్ సెక్రటరీగా వర్క్ చేశారు ఉమ్మడి కృష్ణాలో. మరి ఎక్కడంటే అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం. ఒక టైం లేదు, రాత్రి లేదు, పగలు లేదు. మన వాళ్ళు చిన్న చిన్న కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో ఉండేవాళ్ళు. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో ఉన్నామండి అనేవాళ్ళు. ఏమైందమ్మా అంటే, మేము అయ్యప్ప స్వామి మాలేసుకున్నాము, పూజ చేసుకుంటున్నాము, ఆ పక్కన కుక్క మరుగుతుంది, మేము పూజలో ఉన్న కుక్కను కొంచెం అటు కట్టేయమని చెప్పాము, చవతలు పెట్టమని చెప్పాము, ఇష్టం వచ్చినట్టు తిట్టేశారు వాళ్ళు. తిట్టేసి మేము తిడుతుంటే వీడియో రికార్డ్ చేసి పోలీసులకు ఇచ్చారంట. తప్పు ఏళ్ళదే అనుకుని చెప్పి ఏళ్ళని 2 రోజులు తిప్పారంట. తిప్పడం కూడా నైట్ 10-11 గంటల స్టేషన్లో పిచ్చి పిచ్చి అట్లా ఉంచడం. సరే మన దగ్గరకు వచ్చింది మానికొండలో జరిగింది. కుక్క అరిసింది, దాన్ని అటు పక్కన కట్టేయండి అన్నందుకు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, మాట్లాడిన తర్వాత మనం మాట్లాడుతుంటే వాళ్ళు సేవ్ చేయటం, వాళ్ళు అదే నమ్ముతారు, సాక్ష్యాధారం కావాలి వాళ్ళకి. సో అలాంటి సమయంలో మనం వెళ్ళాము, మాట్లాడాము. ఇంకొక ఎంఎస్సీ చదివిన తమ్ముడు ఒకడు, వాళ్ళు కూడా అనవసరమైన కేసులు ఇరికిచ్చారు. మేము వెళ్ళి మాట్లాడాము, కేసులు లేకుండా బయటికి తీసుకొచ్చాము. వాళ్ళని కూడా మాట్లాడటం వల్ల ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ చెప్పగానే ఆ స్టేషన్లో ఎస్ఐ అన్నారు, మీరు వెళ్ళండి గ్రౌండ్ వర్క్ చేయండి, అక్కడ అసలు ఏం జరుగుతుందో కనుక్కోండి అని చెప్పి మేము మాట్లాడితే సరే అని చెప్పేసి వాళ్ళిద్దరికి సామరస్యంగా చెప్పి పంపించేశారు అనమాట. ఇలాంటివి ఎన్నో చేశారు. కాబట్టి మీ సపోర్ట్ కూడా మాకు ఉంటే ఇంకా మరిన్ని సమస్యలు పరిష్కరించవచ్చు, సాధించవచ్చు. మరి చాలా దూరం నుంచి వచ్చారు మన ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్ గారు సాత్కోట నర్సయ్య గారు. మరి ఆయన కూడా ఏదైనా బాధ పడితేనే మనతో ఉన్న వాళ్ళు బాధపడకూడదని నాయకులు ముందుకు వస్తారు. సో అలాంటి పరిస్థితి లేకుండా కొంతమంది చదువుకున్నారు, మంచి స్థాయిలో ఉన్నారు, మన సమాజాన్ని మర్చిపోయారు. వాళ్ళతో వదిలేద్దాం, కలిసి వచ్చేవాళ్ళతో మాత్రం ఖచ్చితంగా మనం కలిసి వెళ్దాం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, ఈ మీటింగ్ని విజయవంతం చేసినందుకు వదిన గారు,
ఫ్యామిలీకి వెంకటేశ్వరమ్మ గారు,
వదిన వెంకటేశ్వరమ్మ గారు, అలాగే బాబు తేజ,
తేజ పార్థసారథి.
పార్థసారథి. మరి ఎప్పుడు మేము చాలా కలిసి ఒకే తల్లి కడుపు పుట్టకపోయినా చాలా ఆప్యాయతగా ఉంటాం అనమాట నేను శివన్న. అలాగే సంఘం అంటే కుటుంబమే. మేము ఆలోచించేది, మేము దాంట్లో రాస్తాం, సంఘం అంటే కుటుంబమే, కుటుంబంలోని బంధాలతోనే మేము నడుస్తాం. కాబట్టి అలా మేము ఐక్యమై ముందుకెళ్తున్నాము. ఈ అవకాశాన్ని, ఈ సభని విజయవంతం చేసినందుకు మరొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank you sir, thank you.
Thank you, thank you.
ఏ పేరు.